హాస్టల్లో 2-3 రోజులకి ఇంటికి వెళ్ళాలనిపించినప్పుడు మా నాన్నమ్మ వచ్చేది నన్ను తీసుకెళ్ళడానికి. ఏదో ఒకటి రీజన్ అయితే చెప్పాలి కదా, లేకుంటే పంపించరు హాస్టలర్స్ని. అందులోనూ పేరెంట్స్ లేకపోతే కనుక అవుటింగ్ కూడా పంపించరు హాస్టలర్స్ని. అలాంటిది ఇంటికి పంపించమంటే పంపిస్తారా చెప్పండి. సో మా నాన్నమ్మని రమ్మని చెప్పేదాన్ని నేను. ఒక 2 to 3 days వెళ్ళాలి అనిపించినప్పుడు అలా వెళ్ళేదాన్ని. ఫస్ట్ ఇయర్లో మా నాన్నమ్మ చాలాసార్లు వచ్చి తీసుకెళ్ళేది, ఎందుకంటే అప్పుడు కొత్త, దట్టు నాకు కూడా హాస్టల్ కొత్త కాబట్టి ఎక్కువ సార్లు వెళ్ళేదాన్ని. మంత్లీ 1 or 2 times అయినా వెళ్ళేదాన్ని కంపల్సరీగా. అలా నన్ను తీసుకెళ్ళడానికి మా నాన్నమ్మ వచ్చేది. బట్ ఏదో ఒక రీజన్ అయితే చెప్పాలి కదా, ప్రతిసారి ఒకే రీజన్ చెప్తే బాగోదని మా నాన్నమ్మ నాకు తలలో పేలు ఉన్నాయి, అవన్నీ తీసేసి మళ్ళీ తీసుకొని వస్తా అని చెప్పి. ఆ రీజన్ వినగానే సార్ వెంటనే నవ్వేశారు, పేలు తీసుకొని వస్తావా అమ్మా వెళ్ళి అని. పేలు దూకోవడానికి అయితే నేను ఇంటికి పంపించనమ్మా, మీ ఇద్దరికి ఒక రూమ్ ఇస్తాను, ఆ చివరి రూమ్ చిన్నగా ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళి మీరు పేరు తీసుకుంటారో ఈపులు తీసుకుంటారో మీ ఇష్టము, ఇంటికైతే మాత్రం నేను పర్మిషన్ ఇవ్వను అని చెప్పేశారు సారు. ఇంకా చేసేది ఏముంది, కాలేజీలో అయితే ఉండాలని లేదు, బట్ బయటకైనా వెళ్దాము అనుకున్నాము, అంటే అవుటింగ్ అయినా వెళ్దాము అనుకుని పర్మిషన్ తీసుకున్నాము. అంటే ఆ రోజు సాటర్డే, సో మార్నింగే 10కి వచ్చింది మా నాన్నమ్మ. అప్పటి నుంచి ఈవినింగ్ వరకు అంటే ఆల్మోస్ట్ 3 to 4 వరకు బయటనే ఉన్నాము. ఆ రోజు ఎలాగో భోజనాలు ఉన్నాయి, అంటే అయ్యప్ప స్వామి గుడిలో ఆ స్వాములకి భోజనాలు పెడుతూ ఉంటారు కదా, సో అక్కడే ఆ రోజు భోజనం చేసాము. అలా నాకు ఎప్పుడైనా హాస్టల్లో ఉండాలని లేదు, మనసు బాగోలేనప్పుడు మా నాన్నమ్మని రమ్మంటాను, పర్మిషన్ ఇస్తే ఇంటికి వెళ్తాను, లేకుంటే కంపల్సరీ అవుటింగ్ అయినా వెళ్ళేసి వస్తాను. సర్లే వీడియోలో చేసేది ఏందో చెప్పమ్మా అంటారా, అంగన్వాడీలో ఇచ్చిన అటుకులు ఉంటాయి కదా, అవి ప్రతి మంత్ అలా మిగిలిపోతూనే ఉన్నాయి. ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాను, బట్ అలాగే ఉండిపోయింది. ప్రతి మంత్ ఎవరికొకరికి ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. ఈసారి లడ్డూ చేశాను.